రీసెంట్ గా బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్లోని ఒక ట్రైన్ ను హైజాక్ చేశారు. ఆ ట్రైన్ లో సుమారుగా ఐదు వందల మంది ప్రయాణికులు ఉన్నారు. బలూచ్ ఆర్మీ ట్రైన్ ని హైజాక్ చేసిన వెంటనే అక్కడికి చేరుకున్న పాకిస్తాన్ ఆర్మీ వారితో ఫైట్ చేసి ఎనభై మందిని కాపాడారు. ఇద్దరి మధ్య జరిగిన కాల్పుల్లో పాక్ ఆర్మీకి చెందిన ముప్పై మంది చనిపోయారు. పదమూడు మంది బలూచ్ మిలిటెంట్లు చనిపోయారు. బలూచ్ మిలిటెంట్లను పాకిస్తాన్ టెర్రరిస్టులుగా గుర్తించింది. బలూచ్ మిలిటెంట్ల దగ్గర నూట ఎనభై రెండు మంది బందీలుగా ఉన్నారు. వారిలో పాకిస్తాన్ కి చెందిన సైనికులే ఎక్కువగా ఉన్నారని తెలుస్తోంది. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్ లోని పర్వత ప్రాంతమైన క్వెట్టా నుండి పెషావర్ వరకు జాఫర్ ఎక్స్ప్రెస్ నడుస్తోంది. ఈ ప్రాంతం అంతా కొండలతో నిండి ఉండటం వల్ల రైల్వే మార్గంలో పదిహేడు టన్నెల్స్ ఉన్నాయి. అందులోని ఎనిమిదవ టన్నెల్ వద్ద ట్రక్ ని పేల్చివేసి జాఫర్ ఎక్స్ప్రెస్ ని హైజాక్ చేసింది బలూచ్ ఆర్మీ. ఆ తర్వాత ట్రైన్ చుట్టూ కాల్పులు జరపడంతో ట్రైన్ డ్రైవర్ తో సహా చాలా మంది గాయపడ్డారు. అఫీషియల్ గా బలూచ్ లిబరేషన్ ఆర్మీయే ఈ హైజాక్ చేసిందని సోషల్ మీడియా ద్వారా అనౌన్స్ చేశారు. తమపై మిలిటరీ ఆపరేషన్ చేస్తే మా వద్ద బందీలుగా ఉన్న వారిని చంపేస్తామని పాకిస్తాన్ ని బలూచ్ మిలిటెంట్లు బెదిరిస్తున్నారు. ఆడవాళ్ళని పిల్లల్ని విడిచిపెట్టామని బలూచ్ లిబరేషన్ ఆర్మీ చెప్తోంది. కానీ వారిని అడ్డం పెట్టుకుని గేమ్స్ ఆడుతున్నారని పాక్ అధికారులు చెప్తున్నారు. అసలు బలూచ్ లిబరేషన్ ఆర్మీకి పాకిస్తాన్ ఆర్మీకి మధ్య ఉన్న గొడవేంటి? బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ తో ఎందుకు ఫైట్ చేస్తోంది? ఇప్పుడు తెలుసుకుందాం. బలూచిస్తాన్ అనేది పాకిస్తాన్లోని ఒక రాష్ట్రం. పాకిస్తాన్లో రాష్ట్రాన్ని ప్రావిన్స్ అని పిలుస్తారు. బలూచిస్తాన్ ప్రావిన్స్ పాకిస్తాన్ భూభాగంలో నలభై నాలుగు శాతం వరకు ఉంటుంది. ఈ ప్రాంతం అంతా ఎక్కువగా కొండలతో నిండి ఉంటుంది. క్రూడ్ ఆయిల్, బొగ్గు, బంగారం, రాగి, న్యాచురల్ గ్యాస్ లాంటి వనరులు ఈ ప్లేస్ లోనే ఎక్కువగా ఉన్నాయి. పాకిస్తాన్ కి వచ్చే ఆదాయంలో ఎక్కువ భాగం ఈ ప్రాంతం నుండే వస్తోంది. కోటిన్నర జనాభా ఉన్న బలూచిస్తాన్లో మాత్రం పేదరికం ఎక్కువగా ఉంది. అక్కడ ఎలాంటి డెవలప్మెంట్ పాకిస్తాన్ చేయలేదు. పాకిస్తాన్లో విలీనం కాకముందు ఈ బలూచిస్తాన్ ప్రాంతం స్వతంత్ర రాజ్యంగా ఉండేది. బెలూచిస్తాన్ని పాకిస్తాన్లో కలపకుండా స్వతంత్రంగా ఉండాలని అక్కడి పాలకులు అనుకున్నారు. పాకిస్తాన్ ఆర్మీ బలూచిస్తాన్ పైకి యుద్ధానికి వెళ్లడంతో బలూచిస్తాన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పాకిస్తాన్లో బలవంతంగా విలీనం చేశారు. అది చాలా మందికి నచ్చలేదు. దాంతో కొంతమంది గ్రూపులుగా ఏర్పడి అప్పటి నుండి పాకిస్తాన్ ఆర్మీతో తరచూ యుద్ధం చేయడం చేస్తున్నారు. అప్పటి నుండి బలూచిస్తాన్ ప్రావిన్స్ లో యుద్ధ వాతావరణం అలా కొనసాగుతూనే ఉంది. అలా పాకిస్తాన్ కు వ్యతిరేకంగా తయారైన ఒక గ్రూపే ఈ బలూచ్ లిబరేషన్ ఆర్మీ. బలూచిస్తాన్లోని సహజ వనరులను కాపాడుకోవాలని మరియు బలూచిస్తాన్ దేశాన్ని ఏర్పాటు చేసుకోవడమే ఈ బలూచ్ ఆర్మీ యొక్క గోల్. అయితే రీసెంట్ గా చైనా పాకిస్తాన్ లో నిర్మించబోయే చైనా పాక్ ఎకనామిక్ కారిడార్ ఈ బెలూచిస్తాన్ మీదుగానే వెళ్తోంది. ఈ దాడి వెనుకున్న ప్రధాన కారణం కూడా ఇదే. చైనా ఈ ఎకనామిక్ కారిడార్ ని చైనా నుండి పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్టు వరకు నిర్మిస్తోంది. ఈ ప్రాజెక్టు పూర్తయితే చైనా నుండి పాకిస్తాన్ కు రోడ్ కనెక్టివిటీ, చైనా నుండి బిజినెస్ చాలా ఈజీగా అవుతుంది. ఈ ప్రాజెక్టు వల్ల చైనాకొచ్చే లాభం ఏంటంటే చైనా పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్టు వరకు వస్తే చైనా హిందూ మహాసముద్రంలోకి రాగలుగుతుంది.
హిందూ మహాసముద్రం పూర్తిగా ఇండియా కంట్రోల్లోనే ఉంది. చైనాకు దీనిపై పట్టు లేదు. కానీ ఈ ప్రాజెక్టు పూర్తయితే పాకిస్తాన్ నుండి చైనా ఈజీగా హిందూ మహాసముద్రంలోకి రాగలుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.